నేను తీసుకున్న చిన్న
ఇంకో దీంట్లో సిల్వర్ ఉంది, దీంట్లో సిల్వర్ ఉంది, దీంట్లో సిల్వర్ ఉంది.
దీంట్లో ఇంకా
చూడు మెరుస్తుంది, కనిపిస్తుంది.
దీంట్లో కూడా ఉంది.
నాకు ఇదే.
దీంట్లో కూడా ఉంది, దీంట్లో
నాకు ఇదే ఇయ్యు.
పాపటి మీద సిల్వర్ ఉంది.
ఒక్కటే ఒక్కటే నేను తీసుకుంది సిల్వర్ ఉంది.
ఇది నీకేం తెలుసు కానీ స్టోన్ సిల్వరే.
నాకు ఇదే కావాలి.
మరి నేను ఒకటి చెప్తాను, అది ఏంటంటే నేను
ఏంది?
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. మీరు ఇందాక మా ఇద్దరు అమ్మాయిల డిస్కషన్ వినే ఉంటారు, చూసే ఉంటారు కదండి. ఈ హడావుడి అంతా తెల్లవారి గజ్జల పూజ కోసం అండి. ఇదైతే సాటర్డే ఈవినింగ్ అండి. సండే రోజు ఉగాది పండగ ప్లస్ మా ఇద్దరు అమ్మాయిలకి గజ్జల పూజ అండి. ఇంకా నేనైతే ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, వాళ్ళకి ఏదైనా అకేషన్ అలాంటివి ఉంటే ముందు రోజే అన్నీ తీసుకొని సర్దేసుకొని పక్కన పెట్టేసుకోమంటాను రెడీగా. ఇంకా అలాగే పూజకు కావాల్సినవి రెడీ చేసుకోవడానికి ఏమేమి ఐటమ్స్ కావాలి, ఎలా రెడీ అవ్వాలనేది అన్ని ఐటమ్స్ తీసి పెట్టుకుంటున్నారండి. మామూలుగా అయితే పూజకైతే ట్రెడిషనల్గానే వెళ్ళాలి. ఇంకా అందులో గజ్జల పూజ అంటే ఇంకా చక్కగా 16 అనాల తెలుగమ్మాయిలాగా రెడీ అయి వెళ్ళాలి. అందుకోసమే ఇక్కడ వీళ్ళకి కావాల్సినవన్నీ తీసుకోమని చెప్తున్నాను, వాళ్ళకి సెలెక్ట్ చేసుకోమంటున్నాను. ఆ డ్రెస్కి అలాగా మ్యాచింగ్ బ్యాంగిల్స్ అవి తీసుకోమంటున్నాను. నాకైతే ఇక్కడ ఈ 2 బాక్సెస్ ఉన్నాయి కదండి, అన్నీ ఐటమ్స్ అన్నీ అయితే ఇందులోనే పెడతానండి. 1 గ్రామ్ గోల్డ్, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, వాళ్ళకి చైన్స్, అలాంటి బుట్టాలు, కమ్మాలు ఏమున్నా కూడా. ఇంకా ఈ 2 బాక్సెస్ తీస్తే వాళ్ళకి కావాల్సినవన్నీ తీసుకుంటారు. ఇది నా చేతిలో ఉంది వడ్డానం అండి. కానీ నేను వీళ్ళకి లంగా బ్లౌజ్కి వడ్డానంకి క్లాత్తోనే స్టిచ్ చేయించానండి. ఇంకా అందువల్ల వడ్డానం అవసరం లేదు. అయినా మా అమ్మాయిని పెట్టుకుంటారా అంటే వద్దన్నారు. క్లాత్ది ఉంది కదా, క్లాత్తోనే స్టిచ్ చేయించానండి శారీలోది, అదే పెట్టుకుంటామన్నారు ఇద్దరు. ఇంకా సాటర్డే అయితే ఫుల్ హడావిడి అయిపోయిందండి. ఇంకా తెల్లవారి ఉగాది పండుగ అవడం వల్ల మార్నింగే మార్కెట్కి వెళ్ళి రావడము. ఇవైతే మా అమ్మాయి చేతిలోవి గంటలు ముందు రోజు కాదండి, 3-4 డేస్ ముందు జాతరలో తీసుకున్నవండి జడగంటలు. బాగా యూజ్ అయ్యాయి.
మా అమ్మాయి వాళ్ళది బ్లూ కలర్ అండి. ఇది పూసల దండ మ్యాచ్ అవుతుంది కానీ అందులోనే కలిసిపోయినట్టు ఉంటుంది, వద్దన్నారు. అమ్మాయిలు ఉంటే ఎన్నున్నా తక్కువే అండి. నేనైతే ఇంకా ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళినప్పుడు, ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలా అప్పుడొకటి అప్పుడొకటి అలా కొనిపెడుతూ ఉంటాను. అవన్నీ ఇలాంటి టైంలో అయితే వీళ్ళకైతే బాగా యూజ్ అవుతాయండి. ఏదైనా అకేషన్ ఉన్నా ఇలాగ ఏదైనా రెడీ అవ్వాల్సి వచ్చినప్పుడు. ఫైనల్గా అయితే మా ఇద్దరు అమ్మాయిలకు కావాల్సినవన్నీ అయితే సెలెక్ట్ చేసుకున్నారండి. ఇక్కడ ఎవరెవరు ఏమేమి వేసుకోవాలనేది తీసి పక్కన పెట్టుకున్నారు. మా చిన్నమ్మాయి ఏమో ఇవి సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంది. ఈ చెంపచారాలు ఉన్నాయి కదండి, చెంపస్వరాలు, అవి అయితే నా మ్యారేజ్ అప్పుడు తీసుకున్నామండి, ఇంకా అలానే ఉన్నాయి. ఇంకా మా చిన్నమ్మాయి అవి పెట్టుకుంటాని తను సెలెక్ట్ చేసుకుంది. ఇవైతే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అండి, చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఇంక ఇవేమో మా పెద్దమ్మాయి తీసుకుందండి, ఇవి పెట్టుకుంటానని. ఇవన్నీ నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ బేగం బజార్లో తీసుకున్నానండి. అక్కడైతే కొంచెం ప్రైస్ కూడా తక్కువకే వస్తాయి. ఇంకా ఫైనల్గా అయితే మా ఇద్దరు అమ్మాయిలు అయితే ఇవి సెలెక్ట్ చేసి తీసుకుని అయితే పక్కన పెట్టుకున్నారండి. ఇంకా ఆ తర్వాత స్నానాలు అవి చేసి మళ్ళీ మార్నింగ్ పూజకు కావాల్సినవన్నీ సర్దుతున్నారండి. ఇక్కడైతే మేడం లిస్ట్ ఇచ్చారు, మేమైతే ఆ లిస్ట్లో కావాల్సినవన్నీ తీసుకొచ్చామండి. ఇంకా ఐటమ్స్ అన్నీ అయితే తెచ్చి వాళ్ళ దగ్గర పెట్టానండి. ఇంకా ఆ లిస్ట్లో ఉన్నవన్నీ నేను చెప్తూ ఉంటే వాళ్ళు ఒక్కొక్కటి అలా పెడుతున్నారండి. ఇంకా ఇది ముందు రోజు నైట్ అండి. ఇలాగ సర్ది పెట్టేసుకుంటే తెల్లవారి ఏ హడావుడి కూడా ఉండకుండా ఉంటుంది. పైగా తెల్లవారి ugadipandaga కూడా ఉంది కదా. ఈ ప్లేట్లు అయితే ఇంకా ఆ రోజే అప్పటికప్పుడు వెళ్ళి తీసుకొచ్చామండి. మేడం మార్నింగ్ మెసేజ్ పెట్టారు, అలాగే ఇత్తడి పళ్ళెం పూజ కూడా చేస్తామని. ఇంకా అందువల్ల శనివారం రోజే ఉదయం వెళ్ళి తీసుకొచ్చామండి. రెండు ఇద్దరికి గజ్జల పూజతో పాటు ఇత్తడి పళ్ళెం పూజ కూడా చేస్తాము. సేమ్ ప్రాసెస్, మళ్ళీ పూజ చేయించుకోవడము ఉండదు, మళ్ళీ ఇవి ఐటమ్స్ అన్నీ తీసుకోవాలి, మళ్ళీ ఇదంతా ఉండదు, డబుల్ పని డబుల్ ఖర్చు అని చెప్పారు మేడము. ఇంకా అందువల్లే అప్పటికప్పుడు వెళ్ళి అవి రెండు ఇత్తడి పళ్ళెంలో అయితే తీసుకున్నామండి.
ఇంకా మేడం చెప్పిన లిస్ట్ అంతా నేను చదువుతూ ఉన్నాను. మా అమ్మాయి వాళ్ళు అలాగా ఒక్కొక్కటిగా పెడుతూ ఉన్నారు. ఇక్కడైతే ఇంకా ఈ కూర్చోవడానికి మ్యాట్స్ కూడా పెట్టుకున్నామండి. ఇవైతే ఇంకా మేడం చెప్పలేదు, ఇంకా పూజ చేసేటప్పుడు కింద కూర్చోకూడదు కదా అని ఈ 2 మ్యాట్స్ కూడా పెట్టుకున్నాము. అలాగే ఇంకా పూజ చేసేటప్పుడు ఏమైనా అంటుతుంది కదా పిల్లలకి పసుపు కుంకుమ చేతులు అవి తుడుచుకోవడానికని ఒక నాప్కిన్ కూడా ఇచ్చానండి పెట్టుకోమని. ఇదైతే ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఈ బ్యాగ్లో పెడుతున్నాము. ఇది జూట్ బ్యాగ్ అండి. ఇదైతే మా చెల్లెలు తనే కుట్టింది. మా చెల్లెలు అయితే చాలా బాగా కుడుతుందండి. ఆ పక్కనున్న జూట్ బ్యాగ్ కూడా మా చెల్లె కుట్టింది. ఇదైతే సండే మార్నింగ్ అండి. ఇంకా సండే అంటే ఉగాది పండగ కదండి. మేమైతే ఇంకా ఎర్లీ మార్నింగే లేచామండి. ఆ రోజు పండగ పని ప్లస్ మా అమ్మాయి వాళ్ళకి గజ్జల పూజకి టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్కి అయితే మేడము 9 వరకే టెంపుల్లో ఉండమన్నారండి. 11 వరకే టైం బాగుంది, ఆలోపే గజ్జల పూజ అయ్యి గజ్జలు పెట్టుకోవాలన్నారు. ఇంకా మా పిల్లల్ని కూడా మార్నింగే లేపామండి. వాళ్ళు కూడా 5 కల్లా లేచారు. ఇంకా పండగ కాబట్టి అందులో మన తెలుగు ఉగాది పండగ మామిడాకులు అయితే ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. ఇంకా ఇక్కడ నేనైతే భక్ష్యాలు చేస్తున్నాను. వీటిని కొందరు బొబ్బట్లు అంటారు, తెలంగాణలో అయితే భక్ష్యాలు అంటారండి. ఇంకా దేవుడికి నైవేద్యం కోసమని భక్ష్యాలు చేస్తున్నాను నేను. ఇంకా సండే కదండి, అందులోనూ పండగ. ఇంకా మా ఇద్దరు అమ్మాయిలకి తలస్నానాలు పని. ఇంకా ఇక్కడైతే ఉగాది పచ్చడి చేస్తున్నారండి. ఈ ఉగాది పచ్చడి అయితే ఎప్పుడు నా హస్బెండే చేస్తారండి, ఎవ్రీ ఇయర్ కూడా. మామూలుగా అయితే చాలా వరకు చాలా ఇళ్లలో కూడా ఈ ఉగాది పచ్చడిని మగవారే చేస్తారండి. మేమైతే సింపుల్గా షడ్రుచులు అంటారు కదండి, అవే 6 రుచులండి. ఇంకా కొందరు అరటిపళ్ళు, కొందరైతే ఇంకా పుట్నాల పప్పులు అలాంటివి వేసుకుంటారు. మేమైతే బెల్లము, చింతపండు, వేపపూత, మామిడికాయ, ఉప్పు, కారం అండి, ఈ షడ్రుచులే వేస్తాము. చింతపండు మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు కొత్త చింతపండు తీసుకొచ్చాను కదండి, ఇంకా ఆ చింతపండుతోనే చేస్తున్నారు ఇక్కడ.
మాకైతే ఉగాది పండుగ రోజు అయితే ఈసారి చాలా హడావుడిగా అయిపోయిందండి. ఈ వేపవాకైతే పూతని మా అమ్మాయిల్ని చుంచమని చెప్పాను. ఇంకా వాళ్ళే వేపాకుని పువ్వుని సపరేట్ చేసి పక్కన పెట్టేశారు. ఇంక ఇక్కడ మా పెద్దమ్మాయి నాకు హెల్ప్ చేస్తుంది. దేవుడి నైవేద్యం కోసము ఇక్కడ ఉగాది పచ్చడ, ఈ భక్ష్యాలు కూడా పెడతామండి ఉగాది రోజు. ఇంకా ఈ దేవుడి వరకు మా అమ్మాయిని కాల్చమని చెప్పాను. ఇంకా తను అయితే కాలుస్తుంది. ఇంకా అంత మార్నింగ్ అయినా కూడా ఫుల్ వేడివేడిగా ఉందండి కిచెన్లో. మా ఇంట్లో అయితే ప్రతిరోజు అయితే మా హస్బెండే అండి దీపం వెలిగించేది. ప్రతిరోజు అయితే తనే పూజ చేస్తారు. ఇంక ఇక్కడికైతే దేవుడి పూజ అయితే కంప్లీట్ అయినట్టే అండి. మేము చేసిన ఉగాది పచ్చడి, భక్ష్యాలు అన్నీ పెట్టేశాము. అలాగే ఇంకా ఉగాది పండుగ రోజు అయితే ఖచ్చితంగా దేవుడికి కొబ్బరికాయ కొడతాం కదా. అలాగే ఇక్కడ మా చిన్నమ్మాయి అరటిపళ్ళు పెడుతుంది. ఇంకా వాళ్ళిద్దరికీ తలస్నానం చేశాను కదండి, తలస్నానము చేపించాను. ఇంకా వాళ్ళకేమో జుట్టారాలి, జడ వేయాలి, పూజకు వెళ్ళాలి, మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి. ఎంత మార్నింగ్ లేచినా కూడా అంత హడావుడి హడావుడిగానే ఉంటుందండి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పనులైతే కంప్లీట్ చేశామండి. ఇంక ఇక్కడైతే మా దేవుడి పూజ అయితే ఇలా జరిగిందండి. మా ఇంట్లో అయితే మా చిన్నమ్మాయి గంట ఛాన్స్ అయితే ఎవరికి ఇవ్వదండి. మా అమ్మాయి ఉంటే మాత్రం మా అమ్మాయి గంట కొడుతుంది. మేము ఎలాగూ ఉగాది రోజు టెంపుల్కి వెళ్తాము. ఇంక ఈసారి అయితే మా అమ్మాయిల గజ్జ పూజ ఎలాగో టెంపుల్లో ఉంది కాబట్టి ఇంకా టెంపుల్కి వెళ్ళాము. మేమందరం అయితే ఉగాదిది శ్లోకం ఉంటుంది కదండి పచ్చడి తీసుకునేప్పుడు, అందరం కలిసి ఒకేసారి ఆ శ్లోకం చెప్పుకొని కొంచెం ప్రసాదంగా ఉగాది పచ్చడి తీసుకున్నామండి. ఇంకా టైం లేకపోవడం వల్ల అందరము అలాగా ఒక్కొక్క భక్ష తినైతే టెంపుల్కి వెళ్ళడానికి గజ్జ పూజకి రెడీ అవుతున్నామండి. బాయ్ అండి.